పేదవాని ఆరోగ్యం కొరకు ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఈరోజు ఆరోగ్యశ్రీలో కవర్ కాని కేసులకు కూడా మీరు డబ్బులు పెట్టుకొని బిల్లులు మాకు తెచ్చిస్తే ఈరోజు సుమారు ఎనిమిది వేల మందికి ఈ ఇరవై నెలల కాలంలో ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఇరవై రెండవ సారి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పంపిణీ చేయడమే కాకుండా మీరు డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉండి ఆరోగ్యశ్రీల కవర్ కాని వ్యక్తులు ఉంటే మీరు నిమ్స్ హాస్పిటల్ పోయి ఎస్టిమేట్ తెచ్చి నాకు ఇస్తే ఎల్ఓసి కూడా సుమారు పదకొండు వందల మందికి ఎల్ఓసిని కూడా మీకు పదివేల నుంచి ఇరవై లక్షల వరకు కూడా డబ్బుల కాగితం ఇచ్చి ఉచితంగా ఆపరేషన్ చేయించాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము శాయంపేట పత్రికా మీడియా సోదరుల ద్వారా నియోజకవర్గ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఆరోగ్యశ్రీల కవర్ కాని వ్యక్తులున్న డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉండి మీరు నాకు నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తీసుకొచ్చి నాకు ఇస్తే మీరు పదివేల నుంచి ఇరవై లక్షల వరకైనా మీకు డబ్బుల కాగితం తెచ్చి ఎల్ఓసి ఇప్పించి ఉచితంగా ఆపరేషన్ పార్టీలకు అతీతంగా చేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దీన్ని అందరం కూడా అందరి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక సోదరులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క ఎన్నికైన తర్వాత సీఎం రిలీఫ్ చెక్కులు పార్టీలకు అతీతంగా ఇవ్వడమే కాకుండా కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇస్తూ గతంలో చెక్కులిచ్చే కార్యక్రమానికి ఎమ్మెల్యే సంతకం పెట్టాలంటే రెండు వేలు, ఐదు వేలు, మూడు వేలు, పదివేలు తీసుకొని నీ పార్టీ నా పార్టీ అని చూసే పరిస్థితి ఉండే. ఈరోజు ఎవరు వస్తే వారికి ఎంఆర్ఓ ఫైల్ వంద మందికి పంపితే వంద మంది సంతకాలు పెట్టి కళ్యాణ లక్ష్మి సీఎం రిలీఫ్ చెక్కులు గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి సీఎం రిలీఫ్ బిల్లులను కూడా చెక్కుల తెలియజేస్తున్నా. కనుక అదే విధంగా ఈ రోజు వైద్యం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో మీకు ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, సివిల్ హాస్పిటల్స్ కానీ, అదేవిధంగా మరి ఎంసీహెచ్, అదే విధంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ, డిసిహెచ్ హాస్పిటల్స్ కానీ అన్ని రకాలుగా ఖాళీగా ఉన్న వైద్య పోస్టులను నింపి ఏడు వేల తొమ్మిది వందల మందిని ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులు నింపి వైద్యం కొరకు అన్ని హాస్పిటల్లో కూడా ఈక్విప్మెంట్స్, రక్త కణాలు టెస్ట్ చేసేటువంటి మిషన్ తో పాటు మరి అదేవిధంగా రక్త పరీక్షతో పాటు ఇతర పరీక్షలు చేసేటువంటి యంత్రాలను కూడా హాస్పిటల్లో ఇవ్వడం జరిగింది. మన మన నియోజకవర్గ కేంద్రంలో కూడా ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో వెంటిలేటర్లు ముప్పై రెండు లక్షలతో కొన్నాం.
అదేవిధంగా మూడు కోట్ల పది లక్షల రూపాయలతో సిటీ స్కానింగ్ కొన్నాం. పదకొండు కోట్లతో ఎంఆర్ఐ మిషన్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. రెండు వందల మూడు పోస్టులు తీసుకొచ్చాం. ఇదే విధంగా ఈ వరంగల్ హైదరాబాద్ లో జరిగే వైద్యం ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స చేయించే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో యాభై మంది లోపే ఆడబిడ్డలు డెలివరీ అయ్యేది గత పది సంవత్సరాలలో. ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఆడబిడ్డలు ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి ప్రతి నెల డెలివరీ అవుతా ఉన్నారు. ఓపీ కూడా వంద లోపే ఉండేది. ఈరోజు పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది ఓపీకి పెంచాం. ఈ రోజు అక్కడ అన్ని రకాలుగా వైద్యం అందించడమే కాకుండా వైద్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ రోజు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ను మరి యొక్క నిధులు ఇవ్వడమే కాకుండా జిల్లా కేంద్రంలో ఉన్న హాస్పిటల్లో కూడా నిధులు ఇచ్చి పేద ప్రజలకు అండగా నిలవడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ రోజు ఒక వైద్యమే కాదు విద్య పట్ల కూడా ఈ నియోజకవర్గంలో రెండు వందల కోట్ల రూపాయలు నిధులు పేద పిల్లల కొరకు మనం తెచ్చి ఎస్సీ ఎస్టీ పిల్లల కొరకు కూడా తేయగలిగాం. అదే రకంగా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమంలో కూడా రెండు వందల పది కోట్ల రూపాయలతో మనం ఈ రోజు పంచాయతీరాజ్ రోడ్లకు అభివృద్ధి చేయించి మంజూరులు తీసుకొచ్చాం. ఆర్ఎంపీ నుంచి కూడా వంద కోట్లు తీసుకొచ్చాం. అదే విధంగా ఈ రోజు రోడ్ల అభివృద్ధి కొరకు కానీ గత పడి నూట ఇరవై నాలుగు చెరువులు తెగితే మనం వచ్చిన తర్వాత పోయిన వానకాలం పంటకు శాశ్వత మరమ్మతులు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు తెచ్చి శాశ్వత మరమ్మతులు తెచ్చి ఈరోజు రైతులకు నేరుగా పంటలు పండించే కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగిందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈరోజు ఇన్ని కార్యక్రమాలు మనం చేస్తూ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోయిన ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినా ఆ అప్పుకు మరి అసలు మరి కిస్తీ కట్టి లక్ష డెబ్బై మూడు వేల కోట్లు మిత్తి అసలు కట్టి ఈరోజు నాలుగు వేల కోట్ల రూపాయలు ధనవంతుడు తినే బువ్వలు పేదోనికి దొడ్డు బియ్యాన్ని రద్దు చేసి సన్న బియ్యాన్ని నాలుగు వేల కోట్ల భారం పడ్డ పేదవానికి అందిస్తున్నాం. అదేవిధంగా సన్న బియ్యంతో పాటు ఈ రోజు ఒక కొడుకుకు ఏదైనా బీమారు వస్తే రేషన్ కార్డు లేకపోతే తహసీల్దార్ చుట్టూ తిరిగినా కలెక్టర్ చుట్టూ తిరిగినా ఆ పేరు రేషన్ కార్డులో ఎంట్రీ చేసే పరిస్థితి లేదు. బిలో ప్రావర్టీ లైన్ సర్టిఫికెట్ ఇస్తే అది నడిచే పరిస్థితి లేకుండే ఈ రోజు పాత రేషన్ కార్డులలో కొడుకు పేరు లేకున్నా, అదేవిధంగా కోడల పేరు, మన్మడు మన్మరాల పేరు లేకున్నా పేరు చేర్చి ఆరోగ్యశ్రీకి వర్తింపజేసే విధంగా, అదేవిధంగా సన్న బియ్యం మనిషికి ఆరు కిలోలు వచ్చే విధంగా రూపాయి లంచం లేకుండా రేషన్ కార్డులు ఎంట్రీ చేశాం. కొత్త రేషన్ కార్డు కూడా నిరంతర ప్రక్రియ ఐదు లక్షల డెబ్బై వేల మరి రేషన్ కార్డు కూడా ఈ రాష్ట్రంలో మనం అందించడం జరిగింది. ఇంకా రేపు ఒక కొడుకు కోడలు వచ్చినా మరి కొత్తగా రేషన్ కార్డు కావాలన్నా ఇది నిరంతర ప్రక్రియగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తుంది అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రైతులు వాడుకునే కరెంటుకు, ఇంట్లో వాడుకునే కరెంటుకు కూడా రెండు వందల ఎనభై కోట్లు విద్యుత్ సంస్థ కడుతున్నాం. ఇరవై ఒక్క వేల కోట్లు రైతులకు రుణమాఫీ కట్టాము ఇరవై ఆరు లక్షల మందికి. అదే విధంగా ఈరోజు మరి మన ఇంటికో ఉద్యోగం అని చెప్పారు గతంలో, వేరే వ్యక్తి ఉద్యోగాలు లేవు, ఊరికో ఉద్యోగం గతి లేదు. మనం వచ్చిన తర్వాత యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కల్పించా. అదేవిధంగా ఆరోగ్యశ్రీని పెంచా. నాలుగు పేద వాళ్ళందరికీ ఈ మండలంలో కూడా నాలుగు వందల యాభై నాలుగు ఇళ్లను ఇచ్చాం. నాలుగు వందల యాభై నాలుగు ఇళ్లలో మంజూరు కొరకు కానీ బిల్లులు పడడంలో కానీ మీరు ఒక్క రూపాయి లంచం లేకుండా కూడా మీ ఖాతాల్లో పేదవాళ్ళ కొరకు ఈ ప్రభుత్వం బిల్లులు కూడా వేయడం జరుగుతుంది. ఈ రోజు నాలుగున్నర లక్షల ఇళ్లు రాష్ట్రంలో కాదు, ఇరవై లక్షల ఇళ్లు కట్టియాలని, ఒక్కొక్క నియోజకవర్గంలో ఇరవై వేల ఇళ్లను పేదవాళ్లకు కట్టియాలని ఒక దృఢ సంకల్పం ఈ ప్రభుత్వం దగ్గర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ వద్ద ఉందని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరవై లక్షల ఇండ్లు కట్టించబోతున్నామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా మా ఆడబిడ్డలు కూడా, మహిళా విద్యార్థులు ఏమన్నా హైదరాబాద్ లో చదువుకున్నా, వరంగల్లో చదువుకున్నా, భూపాలపల్లి ములుగులో చదువుకున్నా ఇంటికి వచ్చేదాకా మీరు ఆడబిడ్డలందరూ కూడా ఏదైనా గీసుకొండకో వరంగల్కో పోయి మీరు ఇంటికి వచ్చే కొరకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కొరకు ఆర్టీసీ నెలకు నాలుగు వందల కోట్లు ప్రతి నెల కడుతున్నాం. అదేవిధంగా ఈ రోజు కట్టలు కాకుండా దుర్వినియోగం దున్నకు ఇవ్వకుండా రాళ్లకు రప్పలకు రియల్ ఎస్టేటర్లకు ఇవ్వడం జరిగింది. అలా కాకుండా మొన్న తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు మరి ఒక వెయ్యి పెంచి రైతు భరోసా కూడా వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది. కనుక ఈ రోజు నెలకు వెయ్యి రూపాయల చొప్పున వంద రోజుల పనికిపోయే ప్రతి వ్యక్తికి అదేవిధంగా పన్నెండు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తున్నాం. ఇంకా కూడా రెండు పనులు చేయాలి. మా ఆడబిడ్డల నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాన్నాం. ఒక సంవత్సరం తర్వాత ఆర్థిక పరిస్థితి మెరుగు కాగానే తప్పకుండా వాళ్ళకు వేస్తాం. ఆడబిడ్డలందరికీ కూడా సోలార్ పవర్ ప్లాంట్, పెట్రోల్ బంకులు, బస్సు సౌకర్యం, మీ సేవా సెంటర్లు, ఇంకా రకరకాలుగా ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళ పేరు మీదనే, విద్యా కమిటీ చైర్మన్లు కూడా ఆడబిడ్డల పేరు మీదనే ఇస్తూ మరి కోటి మందిని కోటీశ్వరులను చేయాలని ఒక దృఢ సంకల్పం రేవంత్ అన్న దగ్గర ఉంది. ఈ ప్రభుత్వం చేయబోతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. నేను కూడా శాసనసభ్యునైన తర్వాత ఇరవై నెలల్లో ఇరవై నెలల్లో రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ మంత్రులు, ముఖ్యమంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఐఏఎస్ అధికారుల దగ్గర నిరంతరంగా ఈ నియోజకవర్గాన్ని మొదటి వరుసలో రాష్ట్రంలో ఉంచాలనే ఒక దృఢ సంకల్పం నాలో ఉంది. తప్పకుండా ఉంచుతానే విశ్వాసం కూడా నాకుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ నియోజకవర్గానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఆర్అండ్బి మంత్రితో కూడా మనం గుడపాడు నుంచి భూపాలపల్లి వరకు ఫోర్ లైన్ కావాలని ఉత్తరాలు రాయించాం. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా గడ్కరీ గారికి ఉత్తరాలు రాయించి ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ రోజు మా రోడ్ ఫోర్ లైన్ కావాలని ఆరు వందల తొంభై కోట్లు మంజూరు చేయించారు. అదే విధంగా భూపాలపల్లి బాంబులగడ్డ నుంచి గాంధీనగర్ వరకు కూడా ఐదు వందల కోట్లు తీసుకొచ్చాను. అదేవిధంగా డిపిఆర్ టెండర్లు కూడా పిలిపించాం. నా పీరియడ్ పూర్తయ్యే వరకు ఫోర్ లైన్ రోడ్డు కానీ, బైపాస్ కానీ, ప్రతి లింక్ రోడ్డు కానీ పొలాలకు పోయి ఈరోజు మా అక్కలు, అన్నలు, తమ్ములు, ఎడ్లు, పశువులు, ట్రాక్టర్లు బురదలు పొలాలకు పోయి నాకేయడానికి పోతే దిగబడేది. పొలాలకు పోయేటువంటి ఆయకట్టు రోడ్లకు కూడా డెబ్బై ఏడు వేల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు మొన్న పోయిన నెలనే మంజూరు తీసుకొచ్చాం. పునాది రాళ్ళు వేశాం. ఇంకా కూడా నా పీరియడ్ అయ్యేంత వరకు ఆయకట్టు రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తాం. గ్రామీణ ప్రాంతాల లింక్ రోడ్లతో పాటు మౌలిక సదుపాయాలన్నీ కూడా ఈ ప్రభుత్వం చేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు అర్థం చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా, మీ గండ్ర సత్తన్న నాయకత్వాన్ని బలపరిచే విధంగా జరిగిన నాకు అందించండి. సర్పంచ్, జడ్పీటీసీ మీ ద్వారా ఎన్నికైన వ్యక్తి తప్పు చేస్తే నేలకు ముక్కు రాకించి మీకు నిజాయితీగా సేవకులుగా పనిచేసే కొరకు మీ సేవకుడుగా ఎమ్మెల్యే ఉంటాడని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇసుక దొంగలు దొంగలు పంచుకుంటున్నారని ధర్నా చేసి ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఇసుక దొంగలు చేసే బుద్ధి పోయిన మాజీ ఎమ్మెల్యే లారీల కేసులు బుక్ అయ్యాయి. అదేవిధంగా అనేక కేసులు ఉన్నాయి. నేను వ్యక్తిగత విమర్శలకు పోను. చెప్పా, పేదవాని కష్టమే మా వృత్తి, నియోజకవర్గ సమస్యలే మా వ్యాపారం. అదే ఎంచుకొని భూమిలో మట్టిలో కలిసేదాకా అదే ఎజెండాగా ముందుకు సాగుతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పక్కనున్నాడు కానీ, దళారి కానీ, అధికారులు కానీ ఎవరు డబ్బులు తీసుకున్నా భూముల పట్టాల కొరకు కానీ, రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇండ్ల కొరకు కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాల కొరకు కానీ లంచాలు తీసుకున్నట్టు తెలిస్తే ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకునే కాకుండా మీ ఎమ్మెల్యే కూడా తీవ్రమైనటువంటి మరి చర్యలు కూడా ఉంటాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
కనుక ఈరోజు మనందరం కూడా ఆలోచన చేసి మీ యొక్క ఈ మీడియా మిత్రుల ద్వారా నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా రాబోయే సర్పంచ్, జడ్పీటీసీ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇచ్చి మీకు సేవకులుగా ఇరవై వేల ఇండ్లను కట్టించే కార్యక్రమం, అందరికీ పేదవాళ్లకు పట్టాలిచ్చే కార్యక్రమం, రేషన్ కార్డు లేని వారందరికీ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, మీకు తోడుగా మీ కష్టాల్లో పాలు పంచుకునే అవకాశాన్ని ఎన్నికల్లో మీ ఆశీర్వాదం తెలుపవలసిందిగా కోరుతూ ఇప్పుడు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసింది.